ఫ్రెండ్స్ చూడండి, అసలు రింగ్ నాట్ ఎందుకు రాదు, అసలు రాకపోవడానికి కారణం ఏంటి, కంపల్సరీగా ఈ వీడియో చూస్తే మీకు పూర్తిగా చివరి వరకు ఈ రింగ్ నాట్ అనేది అసలు ఎలా కుట్టాలనేది పూర్తిగా తెలుస్తుంది. అసలు ముందు ఒక టెక్నిక్ అనేది ఉంది, ఏంటంటే ఈ ముడి వేసుకోవాలి. ఇది 5 నంబర్ నీడిల్ అనమాట. ఈ 5 నంబర్ నీడిల్తో మీరు చక్కగా ఈ వర్క్ అంతా చేయవచ్చు. ఎలా అనేది కూడా నేను చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ సూది అనేది ఏంటంటే మీరు 4 4 8 దారాలు అనేవి ఎక్కించిన తర్వాత ఇప్పుడు కింద నుంచి నేను దారం తీసుకుంటున్నా. నీట్గా చూడండి, ఎందుకు రాదు అనేది ఇక్కడ మెయిన్ పాయింట్ అనమాట. ఎందుకు ఎలా వస్తుంది అనేది కూడా నేను చూపిస్తాను, అది ఖచ్చితంగా చేసి చూపిస్తాను. మీరు చూడండి, ఇక్కడ ఒక చేయితో ఇలా పట్టుకోండి. పట్టుకుని జస్ట్ అనేది ఈ సూది అనేది మీరు పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది ఇలా 1 2 సార్లు తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత జస్ట్ అనేది సూది చూడండి, ఆ సూది అనేది ఏం చేయాలంటే కరెక్ట్ చూడండి, నేను చూపిస్తున్నా మరొకసారి. ఇలా అనేది 1 2 సార్లు ఇలా తిప్పిన తర్వాత సూదికి కరెక్ట్గా ఎక్కడ నుంచి అయితే తీశారో అక్కడే అనేది మీరు కరెక్ట్గా ఇలా అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి, నేను చూపిస్తాను. ఇక్కడ అనేది ఏంటంటే చూడండి, ఇలా అనేది నీట్గా పైనే మీకు రింగ్ నాట్ కనిపిస్తుంది చూసారా గాల్లోనే. అది వచ్చిన తర్వాత కిందకు వచ్చేటప్పటికి ఈ వేలల్లో ఇలా పట్టుకోవాలి, ఈ వేలల్లో ఇలా పట్టుకోవాలి దారం అనేది పట్టుకుని ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. పైనుంచే ఇలా చూసుకోవాలి, ఆ సైజు ఈ సైజులోనే మనం వేయాలి రింగ్ నాట్ అంటే ఖచ్చితంగా మీరు వేయవచ్చు. ఎలా అనేది నేను చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ ఈ సైజ్ చూశాను నేను, చిన్న సైజ్ అనేది చూసిన తర్వాత ఇలా వచ్చేటప్పటికి కరెక్ట్గా ఆ సైజ్ అనేది చూసి నేను కరెక్ట్గా ఇలా అనేది ఇక్కడ ఇలా వదిలేస్తున్నా. వదిలేసిన తర్వాత ఇది చూడండి, రింగ్ నాట్ అనేది పడుతుంది చూసారా, పడిపోయింది రింగ్ నాట్ అనేది. ఇలా అనేది పడిపోయిన తర్వాత మీరు పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్ని చూడండి, మీకు అర్థమవుతుంది. కరెక్ట్గా చూడండి, ఇది చూస్తే మీకు పర్ఫెక్ట్గా ఎలా పడింది అనేది, ఎలా అనేది వచ్చింది అనేది మీరు గమనిస్తే చాలు. జస్ట్ ఒక్కసారి అలా వేయండి. వేసిన తర్వాత మీకు ఈ రింగ్ నాట్ అనేది ఆ ప్రాక్టీస్తోనే మీరు ఈ వర్క్ అనేది సాధిస్తారు. ఎలా అనేది ఏంటంటే మీరు కరెక్ట్గా ఇలా చూడండి, మరొకసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా అనేది ఏంటంటే. ఇంకోసారి చూడండి, ఇంకోటి అనేది తీశాను. తీసిన తర్వాత
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
రింగ్ not అనేది ఇలా 1-2 సార్లు తిప్పా సూదికి. తిప్పిన తర్వాత కరెక్ట్గా ఎక్కడ నుంచి అయితే దారం తీసానో అక్కడే ఇలా పెట్టి ఆ సూదికి రౌండ్ అనేది తిరిగింది చూసారా? ఆ సూదికి ఇక్కడ రౌండ్ అనేది తిరిగింది, ఇక్కడ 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 రౌండ్ అనేది కనిపిస్తుంది. ఆ రౌండే అన్నమాట రింగ్ నాట్, పైనుంచి వస్తుంది చూసారా? ఇక్కడ ఉంది రింగ్ నాట్ అనేది, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా? ఈ రింగ్ నాట్ అనేది మీరు పైనుంచి చూసుకుంటూ ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఏ సైజ్ అనేది కావాలి అనేది ఇలా కిందకు వచ్చేటప్పటికి దారం అనేది ఇక్కడ ఈ వేలల్లోకి ఇలా ఉన్నాగానే ఇక్కడ పైనే కనిపించింది మీకు రింగ్ నాట్ అనేది. ఆ సైజు చూసుకుని చక్కగా అక్కడ దారం వదిలేయాలి. ఈ చిన్న సైజ్ కావాలి, ఈ పెద్ద సైజ్ కావాలి అని చూసుకుని చక్కగా మీరు అక్కడ ఆ దారం వదిలేయాలి. వదిలేయంగానే చూడండి రింగ్ నాట్ అనేది పడి చూడండి ఎలా వచ్చేసింది చూసారు కదా పర్ఫెక్ట్గా. ఇలా అనేది రింగ్ నాట్ అనేది చిన్నది వేసుకోవాలి. ఒక సైజ్ అనేది మీరు మెయింటైన్ చేసుకోవాలి. సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటే మళ్ళీ తీసాను చూసారా దారం అనేది, మరొకసారి చూపిస్తున్నా. ఈ ప్రాక్టీసే మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిద్ది. అంటే ఈ రింగ్ నాట్ విషయంలో మంచి ఫినిషింగ్ వైపుకి తీసుకెళ్తుంది. ఇది 1 నుంచి 10 సార్లు ప్రాక్టీస్ చేయందే రాదు. ఈ రింగ్ నాట్ అనేది ఇక్కడ వేసిన తర్వాత ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ అక్కడ పైనుంచే సైజ్ అనేది ఈ వేలల్లో పెట్టుకుంటూ ఇక్కడ చూసారా ఆ సైజ్ అనేది ఎలా వచ్చిందో నీట్గా వచ్చింది. ఇలాగే వచ్చిన తర్వాత ఆ సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా ఆ దారం అనేది వదిలేయడం అనేది జరుగుతుంది. వదిలేయంగానే చూసారా కరెక్ట్గా వచ్చేసింది. ఇలా అనేది 3 రింగ్ నాట్స్ అనేవి నేను వేసాను. ఇలా అనేది మీరు కరెక్ట్గా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్స్ యొక్క ఏదైతే ప్రాక్టీస్ అనేది మీకు ఈ వర్క్ అనేది వచ్చేటట్లుగా చేస్తుంది అనమాట గ్యారంటీగా. ఓకేనా? ఇలా అనేది మీరు ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా. దాంతోపాటు ఒకటే my dear friends, మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇది ఎందుకు రింగ్ నాట్ రాదు అనే దాని మీదే ఈ వీడియో అనమాట. ఖచ్చితంగా వస్తుంది, ఎందుకు రాదు? 1 నుంచి 4 సార్లు వేయండి, 4 సార్లు ప్రాక్టీస్ చేయండి. చూసారా, ఇది సూదికే ఇక్కడ రింగ్ ఉంది, ఈ వేళ్లలోనే రింగ్ ఉందన్నమాట. ఈ వేళ్లల్లో ఉన్న రింగు మాత్రమే మీరు తీసుకెళ్ళి కరెక్ట్గా ఆ పైనుంచి ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఫలానా రింగ్ అనేది ఇంత ఈ సైజులో వదలాలి, ఈ సైజులో చూసుకోవాలని చెప్పి కరెక్ట్గా మీరు అక్కడ ఆ దారం అనేది ఇలా వదిలేస్తే ఆ రింగ్ నాట్ అనేది పడిపోయింది. చూసారు కదా, ఇలా అనేది పడిపోయింది. పడిపోగానే దీన్ని మీరు జాగ్రత్తగా గమనిస్తే దగ్గరికి తీసుకెళ్ళి ఒక కొంచెం పెద్ద సైజు అనేది వేశాను నేను. అలా సైజులు అనేవి పైనుంచే మార్చుకుంటూ వెళ్ళాలి. ఇదే ఈ వర్క్ యొక్క మెయిన్ అనేది టెక్నిక్ అన్నమాట. మీరు ఎలా అయితే ఇక్కడ చూడండి, మళ్ళీ వేస్తున్నా, మరొకసారి చూపిస్తా మీకు, ఇంకోసారి కూడా క్లారిటీ వచ్చేస్తుంది. చూసారా, 1 2 2 సార్లు తిప్పా, తిప్పి మళ్ళీ అక్కడ అనేది రింగ్ నాట్ అనేది తీసుకెళ్ళి కరెక్ట్గా ఆ సైజ్ అనేది అక్కడే పర్ఫెక్ట్గా ఇలా వేయడం జరిగింది. వేలుతో ఇలా ఇలా వేలుతో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నీట్గా అక్కడే దారం అనేది వదిలేసాను అనమాట. అబా ఇదా సర్కావా బా, బీచ్ మే లేకావా బా, స్క్రీన్ को కోనే క్లిక్ చలేదియో.
చూడండి, ఇక్కడ ఆ సైజ్ అనేది చూసుకుంటూ కరెక్ట్గా ఇక్కడ అనేది ఏంటంటే పర్ఫెక్ట్గా ఆ సైజ్ అనేది ఇక్కడ మెయింటైన్ చేసుకుంటూ దారం వదులుతున్నాను చూసారా. ఈ లాస్ట్ ట్రిక్ చూడండి, ఈ దారం అనేది వదిలేస్తున్నా. ఆ సైజు చూసా, ఆ సైజు చూసుకుని వదిలేసా దారం అనేది. వదిలేయంగానే వెళ్ళి అక్కడ రింగ్ నాట్ అనేది పడిపోయింది చూసారా. ఈ రింగ్ నాట్ అనేది ఎలా వచ్చిందో చూసారు కదా. మరొకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి దగ్గరికి. ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి ఒకదాని మీద ఒకటి అనేవి పడ్డాయి అన్నమాట. ఒకదాని మీద ఒకటి ఎలా పడ్డాయి చూసారా రింగ్ నాట్స్ అనేవి. ఇలా అనేది మీరు చేసుకుంటూ వెళ్తే గ్యారంటీగా వస్తుంది, ఎందుకు రాదు. ఇలా నిండుగా ముందు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలి ఈ రింగ్ నాట్స్ అనేవి. ఓకే my dear friends, మీకు వీడియో అనేది నచ్చిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ సంబంధించి నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారనమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి, ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.